చెప్పు.
ఇది నేనేం పెట్టినా six plus six is equal to one అని పెట్టిన,
సిక్స్ ప్లస్ సిక్స్ వన్ అని పెట్టినావు.
Is equal to one అని పెట్టిన. ఇది రాంగ్ ఆన్సర్ కదా,
ఇది wrong answer. Six plus six one wrong answer.
Wrong answer కదా. నువ్వు రైట్ ఆన్సరు రెండు స్టిక్కులు ఉపయోగించుకొని నువ్వు ఎంతనన్నా పెట్టుకో, ఎట్లనన్నా పెట్టుకో, వన్ ఇక్కడ రావాలి. మైనస్ వన్ అంటే పది నుంచి పదకొండు తీస్తావు, పన్నెండు నుంచి ఎట్లా తీస్తావో నీ ఇష్టం. ఇక్కడ వన్ రావాలి.
అక్కడ వన్ రావాలి. అంటే
మైనస్ ఇక్కడ మైనస్ రావాలి, ఇక్కడ is equal to ఇట్లనే ఉంటుంది, వన్ రావాలి.
అంటే ఎన్ని స్టిక్లు?
అంటే ఇక్కడ మార్చి ఇక్కడ పెద్ద సంఖ్య రావాలి, ఇక్కడ చిన్న సంఖ్య రావాలి. నువ్వు ఎట్లా మార్చుకుంటావో నీ ఇష్టం.
అవును,
రెండు స్టిక్కులు మాత్రం యూజ్ చేయాలి.
ఉపయోగించాలి.
ఆలోచించాలి. ఇది నువ్వు ఎట్లా ఆలోచిస్తావో నీ ఇష్టం. ఇప్పుడు నేను రాంగ్ ఆన్సరే పెట్టిన, ఇది రైట్ ఆన్సర్ కాదు.
ఇప్పుడు నేను కరెక్ట్ పెట్టాలి.
పెద్ద సంఖ్యల నుంచి చిన్న సంఖ్య తీసేస్తే వన్ రావాలి.
అవును,
అది ఎంతనన్నా కావాలి,
సరే,
ఆన్సర్ వన్ రావాలి. నువ్వు తప్పు పెడతా తప్పు పెట్టడం కాదు, నేను తప్పు పెట్టినా నువ్వు రైట్ చేయాలన్నట్టు. డన్నా?
డన్. ఓకే, ట్రై చేద్దాం. ట్రై చేస్తే పోయేది ఏముంది. ఓకే, రెండే స్టిక్లే వాడాలి కదా.
రెండే స్టిక్కులు వాడాలి. నువ్వు ఇటు పెద్ద పెట్టుకుంటావు, ఎట్లా పెడితే నీకు మా వస్తుంది వన్, అట్లా చేసుకో. అటు పెద్ద పెట్టుకుంటావు, ఇటు పెద్ద పెట్టుకుంటావు, ఇటు చిన్న పెట్టుకుంటావు, అని ఇష్టం ఉన్నట్టు పెట్టుకో.
ఇట్లా
ఏం లేదు, ఇప్పుడు తెలిసిన గేమ్ కాదు ఇది. ఇద్దరం తెలివితోనే ఆడడమే, మైండ్ గేమే ఇది.
అంతే.
ఇద్దరం తెలివితోనే ఆడడమే. నాకు తెలియదు, నీకు తెలియదు గేమ్. మైనస్ ఉండాలి కంపల్సరీ.
మైనస్ ఉండాలా?
ఉండాలిగా.
మైనస్ ఉండాలంటే మరి ఎట్లా?
ఇప్పుడు ప్లస్ తీసేసినావు నువ్వు, మైనస్ పెట్టాలి. అక్కడ మైనస్ వస్తేనే కదా నీకు. ఈ ఇళ్ళ నుంచి ఇక్కడ పెద్ద సంఖ్య పెట్టి చిన్న సంఖ్య పెడితేనే మైనస్ వస్తుందా? ఇళ్ళ నుంచి ఇళ్ళ పెడతావా, ఇళ్ళ నుంచి ఇళ్ళ పెడతావా? ఇద్దరం చేయాలి అట్లా.
ఇట్లా పెట్టి ఇట్లా కూడా పెట్టద్దా? అంటే మైనస్ ఉండాలి. అయినా ఇది
ఇప్పుడు eight plus eight minus eight is equal to ఏమొస్తుంది? ఏమొస్తుంది?
ఇది సిక్స్, ఇది six.
Six plus six is equal to one పెట్టిన నేను.
ఇప్పుడు ఆలోచించవలసింది బాగానే.
మరి మైండ్ గేమ్ ఇది. మనం చిన్నప్పుడు చదువుకునే మర్చిపోతున్నాం కదా, ఇప్పుడు గుర్తు చేసుకోవడం అన్నట్టు పిల్లలకి నేర్పించడం అన్నమాట.
అవును. ఆహా ఆహా ఇప్పుడు ఇట్లా పెడితే ఎంత ఎంత అవుతుంది? ఇట్లా
సరే నువ్వు ఎట్లనైనా పెట్టండి,
ఎనిమిది ఆరు ఎనిమిది
నువ్వు ఎట్లా పెట్టినా కూడా వన్ రావాలి. నువ్వు ఎట్లన్నా పెట్టు.
ఇట్లా పెడితే ఆరు ఎనిమిది మైనస్.
ఇటు పెద్ద సంఖ్య వచ్చి ఇటు వస్తే ఎట్లా మైనస్ అవుతుంది?
అవును కదా.
మీ సార్ ఎట్లా నేర్పించిండు మ్యాథ్స్ సారు?
ఏమో నీ మ్యాథ్స్ వీకు,
అవునా? అయ్యో,
అందుకే కదా లెక్కలు రాక అంత అదైపోయింది.
నేను పరమ వీక్ అట్లా అంటే.
ప్లస్
మనం పెట్టిన six plus six is equal to one ఉన్నది. మళ్ళీ సేమ్ యాజ్ వచ్చేసింది అట్లనే.
అవును. అంటే ఒకటే స్టిక్ వాడాలా రెండా? రెండా?
రెండు. ఒక పొడుపు కథ ఎత్తా నీకు, ప్రేక్షకులు తెలి ప్రేక్షకులకు తెలిస్తే వాళ్ళు కామెంట్ చేస్తారు. అంటే చిన్నప్పుడు ఆడుకునే పెద్ద కాదు. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసిన చప్పుడు కావు. ఫ్రెండ్స్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి, తిట్టుకోకండి, ఇది ఫన్నీగా ఉంటుందని
సరే.
పొడుపు కథ చెప్పాను.
అంటే ఆ పొడుపు కథ నేను చెప్ ఇప్పాలా మరి?
విప్పాలి, నీకు తెలిస్తే విప్పు, లేకపోతే ప్రేక్షకులకు వదిలేద్దాం, కామెంట్ చేస్తారు.
ఏంటి మళ్ళీ ఒకసారి చెప్పు.
కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసిన చప్పుడు కావు.
కనురెప్పలు అంతేనా?
మీకు తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్ చెయ్యండి, అది కరెక్టా కాదా మా వారు చెప్పింది ఆన్సరు కామెంట్ చేయండి.
సరే, నాకైతే అర్థమయ్యేట్టున్నది,
అర్థమైతే చేయండి.
చేసి చూస్తా.
చేస్తే మనీ ఏం లేదా ఇప్పుడు?
మనీ చేద్దాం
ఫోన్పేలా
అయితే ఫోన్పేలో చేద్దాం. ఎంతెంత చెప్పు.
హన్ hundred hundred.
Hundred hundred కదా. ఓకే.
నువ్వు గెలిస్తే నీకు నేను హండ్రెడ్ ఇస్తా, నువ్వు గెలిస్తే నాకు హండ్రెడ్.
ఇప్పుడు అది
అర్థమైంది? ఎట్లయినా నాకే హండ్రెడ్ రావాలని చెప్పాను నేను. ఇప్పుడు ఎయిట్ వచ్చింది.
ఇప్పుడు అది ఎయిట్ వచ్చింది.
సిక్స్లో నుంచి మైనస్ ఎయిట్ తీసేస్తా తీసేస్తే
అదే చేస్తున్నా చూడు,
సరే, నాకే అర్థమవుతలేదు నువ్వు చేసేది.
అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు
ఇంకొకటి చెప్పనా? కామ్ అది
చెప్పు. మళ్ళీ ఒకటి పొడుపు కథ ఇస్తావా?
ఏమంటే ఇస్తా.
ఇది తీయడానికి లేదు. ఇట్లా కాదు.
ఫైవ్ ప్లస్ ఎయిట్ కాదు, ఫైవ్ ఫైవ్ మైనస్ సిక్స్ ఉంటే అట్లా అట్లా వచ్చుకోవచ్చు. మరి తెలియదు నాకు, ఐడియా లేదు నాకు కూడా.
అంతేనా? చూస్తాను, అదే ఎట్లా ఏ విధంగా ఎట్లయితే అవుతుందని చూస్తున్నా.
చూడండి.
ఓకేనా? ఇట్లా అయినా ఇది పెట్టాలి కదా మళ్ళా, ఇది యూజ్ చేసే లెక్క బరాబరి రావాలి.
రావాలి. నువ్వు ఓడిపోవచ్చు కదా, నేను గెలుస్తా కదా. నాకు కొంచెం ఐడియా వచ్చింది నాకు,
అబ్బా నీకు ఐడియా వచ్చింది, నాకు రావాలి కదా. ఊకే నువ్వు పదే ఇప్పుడు రెండు మూడు గేమ్లు నువ్వు గెలిచినావు, నేను కూడా ఒక గేమ్ గెలవాలి కదా.
అందుకే అందుకే ఓడిపో. అమ్మ నువ్వెందుకు గెలవలే? అమ్మ స్టార్టింగ్ నుంచి మూడు గేములు గెలిచినావు, నేను ఎన్ని గెలిచిన?
సరే ఓకే,
నేను రెండే గెలిచిన.
వచ్చింది ఐడియా, పెట్టేస్తున్నా.
ఓకే పెట్టే హండ్రెడ్ రూపీస్.
చుమ్ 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 ఇట్లా పెడితే ఎట్లా అవుతుంది చూడు.
అదేంటిది నంబర్?
ఇది nine
Nine minus eight అంటే తొమ్మిదిట్ల నుంచి ఎనిమిది తీసేస్తే is equal to ఒకటి.
ఎయిట్ ఎంత వస్తుంది? అంతేనా? ఓకే, గెలిచిన.
మా వారు ఇన్ను. మొన్న నేను ఫైవ్ హండ్రెడ్ ఇట్లా ఇట్లా తిప్పి పెట్టినా తెలుసా నేను గెలుచుకున్నందుకు.
తొమ్మిది ఇట్లాకి వెళ్ళి మైనస్ ఎయిట్ మైనస్ చేస్తే ఒకటి వస్తుంది.
ఒకటి వచ్చింది.
ఓకేనా?
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే like, share, subscribe and comment చేయండి.
share comment కూడా చేయండి
నేను వేసిన పొడుపు కథకు మా వారు చెప్పిన ఆన్సర్ కరెక్టా కాదా కామెంట్ చేయండి.
చేయండి.
ఓకే అండి,
బాయ్.
Bye bye.